Praise the lord. అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. నేటి దైవలేఖనాన్ని చదువుకుందాం. యోహాను సువార్త పదహారో అధ్యాయము ముప్పై మూడో వచనము. నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకంలో మీకు శ్రమ కలుగును, ఆయనను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి యున్నాననెను. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు మనకు ఒక హెచ్చరికతో కూడిన వాగ్దానాన్ని మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇహలోకంలో మనకెన్నో ఇబ్బందులుంటాయి, ఎన్నో కష్టాలుంటాయి, ఎన్నో నష్టాలుంటాయి. వాటిని చూచి భయపడవద్దంటున్నాడు. మనల్ని ధైర్యం తెచ్చుకోమంటున్నాడు. వాటన్నిటిని జయించి ఉన్నాడని మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మరి ఈ వచనము మనకు ఒక ఆదరణనిస్తుందండి, ఒక క్లారిటీని ఇస్తుంది. మనకొచ్చే సమస్యలను లేకుంటే ఇబ్బందులను ఏ రీతిగా దేవుని యొక్క శాంతితోటి వాటిని ఎదుర్కోవచ్చు అనేది మనం చూడవచ్చు. మొదటిగా చూసుకున్నట్లయితే ఇబ్బంది యొక్క వాస్తవాన్ని చూడవచ్చు. దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఏనాడు మన యొక్క జీవితానికి ఒక పూత పూయలేదండి. మనకి ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయని చెప్పలేదు. ఇక్కడ క్లియర్గా చెప్పాడు, ఇహలోకంలో మీకు ఇబ్బందులు ఉంటాయి అని, ఈ లోకంలో మీకు శ్రమ కలుగును అన్నాడండి. గ్యారంటీతో చెప్తున్నాడు మనకు శ్రమలు ఉంటాయని. అవి శరీర సమస్యలైనా, నొప్పులైనా, బాధలైనా, ఫైనాన్షియల్ ప్రాబ్లం అయినా, ఏదో రకమైన ఇబ్బంది. యేసుక్రీస్తు ప్రభు వీటన్నిటిని చూసి ఆశ్చర్యపడిపోలేదు, లేదా వీటిని వదలలేదండి. వాటిని ఎదుర్కొన్నాడు. ఇహలోకంలో ఉన్నప్పుడు మనకు ఇవి ఏది ఏదో రీతిగా మనం వీటిని ఎదుర్కొంటాం. అలా అని యేసుక్రీస్తు ప్రభు మనల్ని ఒంటరిగా వదలలేదండి. ఆయన మనకు మార్గాలు చూపెట్టాడు, వీటిని ఏ రీతిగా మనము జయించవచ్చు అని. రెండోది చూసుకున్నట్లయితే, నా యందు మీకు సమాధానము కలుగును అని అంటున్నాడు. ఈ సమాధానము మనకు యేసుక్రీస్తు ప్రభు ద్వారా కలుగుతుందంటే, ఆయనని ఎరిగినప్పుడు, ఆయనను తెలుసుకున్నప్పుడు మనకు ఈ సమాధానం గురించి లేదా ఈ సమాధానాన్ని మనం తెలుసుకుంటాం, లేదా ఈ సమాధానంలో మనం బ్రతకగలుగుతాం. ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా ఆయన పైన ఆధారపడ్డప్పుడు ఈ సమాధానంతో కలిగి మనం జీవించవచ్చు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఏడవ వచనంలో అంటాడు కదండి, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. ఆయన యొక్క శాంతి, ఆయన యొక్క సమాధానము మన హృదయముకు తలంపులకు కావలిగా ఉంటుందంటే అది ఎప్పుడు? ఆయనని ఎరిగినప్పుడు, ఆయన యందు జీవించి ఉన్నప్పుడు. మూడోదిగా చూసుకున్నట్లయితే, ధైర్యము తెచ్చుకొనుడి, నేను ఈ లోకమును జయించి ఉన్నానని అంటున్నాడు. యేసు ప్రభు ఇక్కడ మనకు జ్ఞాపకం చేస్తున్నాడండి, వాటన్నిటిని నేను ఆల్రెడీ జయించున్నాను. పాపాన్ని, మరణాన్ని మరియు చీకటి శక్తులని జయించి ఉన్నాడు. ఆయన యొక్క పునరుత్థానమే మనకు ఒక గొప్ప సాక్ష్యం అండి. ప్రతి ఒక్క శక్తిని లేదా ప్రతి ఒక్క చీకటి శోధనలను వీటన్నిటిని జయించున్నాడు. మరణాన్ని సైతం జయించున్నాడు. ఆయన యొక్క జయం మనకు శక్తిని ఇస్తుందండి. ఒక నిరీక్షను మన జీవితాల పట్ల మనం పొందవచ్చు. నాలుగవదిగా చూసుకున్నట్లయితే మనం ఆయన యొక్క వెలుగులో వీటన్నిటిని ఏ రీతిగా జయించి ఉన్నాడు అనేది మనం చూడవచ్చు అండి. మనకి ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా ఆయన యందు మనం నిలిచి ఉంటే వాటన్నిటిని జయించవచ్చండి. మనకు ఇహలోకంలో వచ్చే ఇబ్బందులు కానీ బాధతోటి శారీరకమైన బాధలు ఉంటాయి, నొప్పి ఉంటుంది. కానీ ధైర్యం తెచ్చుకొని వాటన్నిటిని నేను ఆల్రెడీ జయించి ఉన్నాను మనకు దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. మరి నేటి వాగ్దానం ద్వారా లేదా వచనం ద్వారా దేవుడు మనకు క్లియర్గా చెప్తున్నాడండి. వార్నింగ్ ఉంటుంది, అదే రీతిగా ప్రామిస్ కూడా ఉందండి. వార్నింగ్ ఏంటంటే మనకు ఇబ్బందులు వస్తాయి. ప్రామిస్ ఏంటంటే ఆయనలో మనం ఉన్నప్పుడు శాంతిని వెతకవచ్చు, ఆయనతో మనం ఉన్నప్పుడు విజయాన్ని పొందవచ్చు. మరి ఇహలోకంలో ఏ ఇబ్బంది వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ కష్టం వచ్చినా యేసు ప్రభు మన తోడున్నాడని ముందుకు నడుద్దామా? ఆయన ఇచ్చిన శాంతిని ఇవన్నిటిని ఆయన ముందే జయించినాడని మనము ముందుకు నడుచుకుందామా? దేవుడిచ్చిన మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.